ఈరోజు మన రాష్ట్రంలో కంపెనీలు స్థాపించడానికి కొన్ని సంస్థలు ముందుకొచ్చినాయి. ముందుకొచ్చిన కొన్ని గంటల వ్యవధిలోనే వాళ్ళు మళ్ళీ వెనక్కి వెళ్ళిపోవడం జరిగింది. నేరుగా బాబు గారికి వివరించారు, సార్ మేము మీ రాష్ట్రంలో కంపెనీలు స్థాపించలేం, మీ రాష్ట్రంలో మేము కంపెనీలు పెట్టుబడులు పెడితే ఫ్యూచర్లో చాలా ఎదురు దెబ్బలు తగులుతాయి, అందుకని చెప్పి మేము ఇప్పుడే వెనక్కి వెళ్ళిపోతున్నాం, దయచేసి మమ్మల్ని క్షమించండి అని చెప్పి బాబు గారిని వేడుకోవడం జరిగింది. ఎందుకంటే ఆ కంపెనీ సంస్థలు బాగా ఆలోచించారు, మన రాష్ట్రంలో పెట్టుబడులు కానీ పెడితే ఇంకా మహా అయితే మూడున్నర సంవత్సరం కూటమి ప్రభుత్వం ఉంటుంది, ఆ తర్వాత జగన్ గారు సీఎం అయితే చాలా అనేక రకాల సమస్యలు ఎదుర్కోవాల్సి వచ్చింది, ఎందుకు ఈ రిస్క్ అని చెప్పి మేము వెనక్కి వెళ్ళిపోతున్నామని చెప్పి వాళ్ళు ఆలోచించారు. బేసిక్గా మన రాష్ట్రానికి కంపెనీలు కానీ వస్తే వాళ్ళు ఇతర దేశాల నుంచి వస్తారు కాబట్టి భయపడకుండా కంపెనీలు స్థాపిస్తారు. కానీ ఇప్పుడున్న పరిస్థితులు కానీ మన రాష్ట్రంలో ఒక కంపెనీ స్థాపించాలంటే వాళ్ళు భయపడిపోతున్నారు. మరి ఎందుకు అనేది అర్థం కాని పరిస్థితి. మన రాష్ట్రంలో బాగా జరుగుతుంది ఏంది, ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటంటే మహిళలకు రక్షణ లేదు కాబట్టి బాగా వాటి మీద దృష్టి పెట్టుకున్నారు. అదేవిధంగా ప్రభుత్వాలు మారిన ప్రతిసారి ప్రభుత్వ ఆఫీసులు కావచ్చు లేదా ప్రైవేట్ రంగాల మీద కానీ విధ్వంసాలు, దాడులు సృష్టిస్తారు. అది ఏ రాష్ట్రంలో లేదు, బహుశా మన రాష్ట్రంలో ఉంది. ఒకవేళ ప్రభుత్వం మారినా సరే ఎవరైతే ప్రశ్నిస్తున్నారో వాళ్ళ గొంతు నొక్కడం, వాళ్ళ కుటుంబ సభ్యుల్ని అనేక రకాల ఇబ్బందులు పెట్టడం కూడా అది మన రాష్ట్రంలోనూ జరుగుతుంది. అందుకని ఆ కంపెనీ వాళ్ళు పూర్తిగా ఆలోచించుకొని, వద్దురా బాబు మేము మీ రాష్ట్రం ఉండదలుచుకోలేదు, మేము పక్క రాష్ట్రానికి వెళ్ళిపోతున్నామని చెప్పి నేరుగా మన రాష్ట్రానికి వచ్చిన పెట్టుబడి సంస్థలు ఈరోజు వెళ్ళిపోయినాయి. చాలా బాధాకర విషయం అది. ఏ రాష్ట్రంలో కూడా పెట్టుబడులు పెడతామని చెప్పి ముందుకు వచ్చి వెనక్కి వెళ్ళిన పరిస్థితులు ఎక్కడా లేవు. అది మన రాష్ట్రంలోనూ జరిగింది. గతంలో జగన్ గారు సీఎంగా ఉన్నప్పుడు కొన్ని కంపెనీలు వెళ్ళిపోయినాయి, అది వాస్తవం చెప్పుకోవాలి కాబట్టి. అమర్ రాజా బ్యాటరీ కంపెనీ, ఆయన అసలు రాజకీయాల నుంచి తప్పుకున్నాడు గంటా జయదేవ్ గారు. అదేవిధంగా ఆయన తెలంగాణ స్టేట్కి పంపిస్తున్నాను మా కంపెనీ అని చెప్పి తెలంగాణకి చెన్నైకి వెళ్ళిపోయాడు. ఓకే, బాగానే ఉంది. ఆయన ఎందుకు వెళ్ళిపోయాడు అనేది ఆయన వ్యక్తిగత పర్సనల్ విషయం, దాన్ని మనం రాజకీయం చేయకూడదు కాబట్టి వదిలేద్దాం. అదేవిధంగా ఇప్పుడు బా ఒక సందర్భంలో లల్లు మాల్ అని వైజాగ్ దగ్గర వచ్చింది, అది వెళ్ళిపోయింది. వీళ్ళందరూ ముందపాలు ఏంటంటే జగన్ సీఎం ఉన్నా బాబు గారు సీఎం ఉన్నా రేపు రోజు గురించి ఆలోచించుకుంటున్నారు. ఫ్యూచర్లో మళ్ళీ ఒకవేళ ప్రభుత్వం మారితే మాకేమన్నా పెద్ద ఇదే ఇద్దా, మా సంస్థలు మా పెట్టుబడులు పెట్టిన ఆదాయాలు కూడా రాకుండా వెనక్కి వెళ్ళిపోతాయా, మేము పెట్టుబడులు పెట్టి కూడా మాట్లాడాలి, అవమానాలు తట్టుకోవాలి, మాకెందుకు ఈ రిస్క్ అని చెప్పి మన రాష్ట్రానికి వచ్చిన పెట్టుబడి సంస్థలు పూర్తిగా పక్క రాష్ట్రాలకు వెళ్ళిపోవడం జరుగుతుంది. మన రాష్ట్రంలో విచిత్రమైన సంఘటన ఏంటంటే బేసిక్గా ఒక మహిళకైనా ఎవరికైనా సరే అన్యాయం జరిగితే ప్రభుత్వం ఇమ్మీడియట్గా కొన్ని క్షణాల్లో స్పందించాలి. స్పందించి వేగంగా ఆ వ్యక్తి మీద చర్యలు తీసుకోవాలి. కానీ మన రాష్ట్రంలో అలాంటి చర్యలు అనేది జరగవు. అదే కానీ ఉత్తరప్రదేశ్కి వెళ్తే యోగి గారు ఎవడైతే ఓవర్ యాక్షన్ చేస్తాడో వాడి మెడలు ఎరగొడతాడు. రీసెంట్గా టూ డేస్ బ్యాక్ ఒక మహిళ మీద ఒక వ్యక్తి చేయి వేయడం జరిగింది. వెంటనే వాడిని పట్టుకొని వాడి కాళ్ళు ఎరగొట్టారు.
ఆలోచించండి బాగా, మన రాష్ట్రానికి పక్క రాష్ట్రాలకి ఎంత తేడా ఉందో. ఈ ఉత్తరప్రదేశ్ పెద్ద దూరం ఏం కాదుగా మనకి. ఆడేం జరుగుతుంది మనకు తెలుసు, మన దగ్గర ఏం జరుగుతుందో వాళ్ళకి తెలుసు. అయితే ఒక మహిళ మీద చేసిన పాపానికి కూడా వాడు రెండు కళ్ళు ఇరగొట్టడం జరిగింది. ఎవడైతే రౌడీ షీటర్గా ఉండి ఓవర్ యాక్షన్ చేస్తాడో, ప్రభుత్వ కార్య కార్యకలాపాలకి అడ్డంకులు సృష్టిస్తాడో, బుల్డోజర్ తీసుకెళ్ళి యోగి సీఎం ఆధ్వర్యంలో వాడి ఇల్లు కూల్చడం జరుగుతుంది. ఎవడైతే మేము ఇంకా రౌడీలని, ఫైల్ వాళ్ళని, తోపులని, తురుములని చెప్పుకుంటారో వాడికి జైలు జీవితం పడుద్ది. లేదంటే బహిరంగ వాడిని ఎన్కౌంటర్ చేసే పరిస్థితులు కూడా ఉన్నాయి. మహిళ మీద చెయ్యి వేస్తే చాలు వాడు చెయ్యి ఇరుగుద్ది. అదే మన రాష్ట్రంలో చెయ్యి వేస్తే చాలు వాడు హ్యాపీగా బయట తిరుగుతాడు. అత్యాచారం చేసినా, రేపులు చేసినా, ఇంకోటి ఇంకోటి ఏది చేసినా సరే వాడు స్వేచ్ఛగా ధైర్యంగా మన రాష్ట్రంలో బయట తిరుగుతాడు. అది ఏ రాష్ట్రంలో కూడా లేదు. పక్క రాష్ట్రంలో కేసీఆర్ సీఎం ఉన్నప్పుడు ఒక ప్రియాంక రెడ్డి అనే మహిళని రేప్ చేసి చంపేస్తే నలుగురిని ఎన్కౌంటర్ చేయడం జరిగింది ఆ రోజు. అదే మన రాష్ట్రంలో కూటమి ప్రభుత్వ అధికారులకు వచ్చిన వన్ ఇయర్ దాటింది. ఎంతమంది మహిళల మీద రేపులు జరిగినాయి, ఎంతమంది మహిళలను అత్యాచారాలు చేసి చంపేశారు, ఎంతమందిని కిడ్నాపులు చేశారు, ఒక్క నన్న అరెస్ట్ చేశారు. ఓకేనా, బాగుంది. చట్టపరంగా ఒక్కడి మీద నా చర్యలు చేసుకున్న ఒక్కడికన్నా ఉరిశిక్ష చేశారా? పోనీ ఏ ఒక్కడికన్నా ఎన్కౌంటర్ చేశారా బహిరంగ? అది లేదు. మన రాష్ట్రంలో మరీ ఘోరంగా తయారైపోయింది. పక్క రాష్ట్రం నుంచి మన రాష్ట్రానికి వచ్చే బతకాలన్నా కూడా భయపడిపోతున్నారు. కూలి నాలుగు పనులు చేసుకున్న కూడా ముందఫలు మన రాష్ట్రానికి వచ్చి ఏదైనా పని చేసుకుని బతకాలన్నా కూడా వెనకడుగు వేసే పరిస్థితులు ఉన్నాయి. ఇప్పుడు చివరికి కంపెనీలు స్థాపించడానికి ముందుకు వచ్చిన సంస్థలు కూడా వెనక్కి వెళ్ళిపోయినాయి. ఏదేమన్నా సరే కూటమి ప్రభుత్వం మన రాష్ట్రంలో జరుగుతున్న పరిస్థితులన్నింటినీ ఎప్పటికప్పుడు తెలుసుకుని వాటి మీద స్పందిస్తుంది కాబట్టి ఇమీడియట్గా అలాంటి వ్యక్తుల మీద చర్యలు తీసుకుంటే చాలా బాగుంటుంది. చర్యలు అంటే నామకేవాసిగా అరెస్ట్ చేసి ఒక రెండు నెలలు మూడు నెలలు జైల్లో పెట్టడం కాదు, చట్టపరంగా ఉరి తీయడమా, లేదంటే వాడిని ఎన్కౌంటర్ చేయడమా, అలాంటి శిక్షలు వేస్తే భయపడతారు. మన రాష్ట్రంలో ఏదైనా రెండోసారి ఎవడన్నా ముందుకు రావాలని కూడా వెనకడుగు వేస్తారు. కూటమి ప్రభుత్వం బాగా ఆలోచించుకోవాలి. మన రాష్ట్రానికి పెట్టుబడులు రావాలి, మన రాష్ట్రం అభివృద్ధి చెందాలి, మన రాష్ట్రంలో ఉన్న యువత యువకులకి ఉద్యోగాలు రావాలంటే కూటమి ప్రభుత్వం మన రాష్ట్రంలో జరుగుతున్న అరాచకాలని, అవినీతిని ఎప్పటికప్పుడు అరికడితేనే మన రాష్ట్రానికి మంచి రోజులు వస్తాయి, మన రాష్ట్రం బాగుపడుతుంది. ఇమీడియట్గా కూటమి ప్రభుత్వం చేయాల్సింది ఒకటే, మహిళల మీద ఎవడైతే అన్యాయ అక్రమంగా అత్యాచారాలు చేసి రేపులు చేసి చంపేస్తున్నారో ఫస్ట్ ఆఫ్ ఆల్ వాళ్ళ మీద చర్యలు తీసుకొని వాళ్ళని యాక్షన్ తీసుకొని చట్టపరంగా వాళ్ళని చర్యలు తీసుకుంటే ఇలాంటి సంఘటనలు మన రాష్ట్రంలో ఇంకా రెండోసారి జరగకుండా ఉంటాయని కూటమి ప్రభుత్వాన్ని నేను తెలియజేయదలుచుకున్నా. Thank you.